గౌతమ్ మళ్ళీ దగ్గరికి వచ్చి మళ్ళీ నీ కాళ్ళు పట్టుకుంటాను, మళ్ళీ నువ్వు ఇచ్చిన మాటను వెనక్కి తీసుకో అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే అది జరగదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం మళ్ళీ నేను ఎందుకు చెప్తున్నానో విను, మన బిడ్డ మన దగ్గర ఉండడం చాలా క్షేమం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న మళ్ళీ అయితే పక్కకు తప్పేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే చివరిసారిగా అడుగుతున్నాను మళ్ళీ, మనం ఇద్దరమే వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, అప్పుడే సవ్యంగా మాట్లాడగలం. అందుకే మన ఇద్దరం ఇప్పుడు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి మన బిడ్డను మన దగ్గరే ఉంచుకుందాం, ఇప్పుడే ఖచ్చితంగా అడుగుతున్నాను చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే నేను రాను అక్కడికి, నా బిడ్డను మా అక్కలకే ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే సరే మళ్ళీ ఇప్పుడు నా నిర్ణయం వినైతే నువ్వు కానీ ఇప్పుడు రాకపోతే నేను సూసైడ్ చేసుకొని చచ్చిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సరే అయితే చచ్చిపోండి అని చెప్పేసి అయితే గౌతమ్ని అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మళ్ళీ ఇలా అంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ మాత్రం చచ్చిపోతే చచ్చిపోండి కానీ నేను మాత్రం మా అక్కకి నా బిడ్డని ఇవ్వకుండా అయితే ఉండలేను, నా బిడ్డను మాత్రం మా అక్కకే ఇచ్చేస్తానని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.